Telugu industry అంటే కన్నడ వాళ్ళకి వరం, Telugu వాళ్ళకి శాపంగా మారింది. Telugu సీరియల్స్తో పాటు బిగ్ బాస్ షోలోనూ కన్నడ వాళ్ళకి అగ్రపీఠం వేయడం, కన్నడ వాళ్ళని విన్నర్స్గా ప్రకటించడంతో కన్నడ Telugu వివాదం ఊపందుకుంది. Telugu సినిమాల్లో Telugu వాళ్ళకి అంతంత మాత్రంగానే అవకాశాలు. వెండి తెరని పక్కన పెడితే పోనీ బుల్లితెరపైనైనా Telugu వాళ్ళకి అవకాశాలు ఉన్నాయా అంటే అంతా కన్నడ వాళ్ళే. ఏ సీరియల్ చూసినా కూడా లీడ్ రోల్స్ అంటే కన్నడ వాళ్ళే. పైగా Telugu వాళ్ళకంటే డబల్ రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ వాళ్ళని Telugu సీరియల్లోకి తీసుకుంటున్నారంటే పరాయి భాష నటీనటులపైన దర్శక నిర్మాతలకు, టీవీ ఛానల్స్ వాళ్ళకి ఎంత మోజు ఉందో, ఏం వ్యామోహం ఉందో అర్థం చేసుకోవచ్చు. Telugu సీరియల్స్లో కన్నడ వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సరే, మరి కన్నడలో కూడా సీరియల్స్, సినిమాలు చేస్తున్నారు కదా, అక్కడ Telugu వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి కదా అంటే అక్కడ Telugu వాళ్ళకి అవకాశాలు లేకుండా దారులు మూసేశారు. వీటికి అసలు కారణం ఏంటో, పరాయి భాష నటీనటులకు తెలుగులో అగ్రపీఠం ఎందుకు వేస్తున్నారో కళ్ళకు కట్టినట్లు చెప్పాడు సీరియల్ యాక్టర్ కౌశిక్. ఒక Telugu సీరియల్ ప్రారంభం అవుతుందంటే అందులో 10 మంది ఆర్టిస్టులు కావాల్సి వస్తే అందులో 7గురిని Telugu వాళ్ళని తీసుకోండి, ముగ్గురు పరాయి భాష వాళ్ళని తీసుకోండి. హీరోయిన్ తెచ్చుకుంటారా, హీరోయిన్ తెచ్చుకుంటారా అది మీ ఇష్టం. అంతా పరాయి భాష వాళ్ళనే పెట్టడం వల్ల వాళ్ళకి భాష రాదు, భాషలో భావం తెలియదు. భాషా భావం తెలియనప్పుడు ఎక్స్ప్రెషన్ ఎలా వస్తుంది? లొకేషన్లో పరాయి భాష వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం వల్ల వాళ్ళు కూడా చాలా టేకులు తీసుకుంటారు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళకి భాష రాదు. మళ్ళీ వాళ్ళకి వచ్చిన భాషలో సీన్ని వివరించాలి, అర్థం చెప్పాలి. ప్రమోటింగ్లో లిప్ సింక్ కరెక్ట్గా మ్యాచ్ కావాలి. ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్. దీనివల్ల నిర్మాతకి నష్టం జరుగుతుంది. రోజుకి 5-6 సీన్లు కావాల్సింది 2-3 సీన్లే అవుతాయి. అయినా సరే వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు. పరాయి భాష నటీనటులు తీసుకొని రావడం తప్పు కాదు, వాళ్ళు రావాలి, వాళ్ళు చేయాలి, అందరూ బాగుండాలి. కానీ ఆ అందరిలో Telugu ఆర్టిస్టులు కూడా ఉండాలి కదా. కొత్త నీరు వస్తుంది, రావాలి కూడా. ఇప్పుడు ఎన్ని సీరియల్స్ వస్తున్నాయి, అందులో మన Telugu వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? ఇవన్నీ మాట్లాడితే నాన్ కోఆపరేషన్ అని చెప్పి సీరియల్ నుంచి బ్యాన్ చేస్తున్నారు. అడిగేది అవకాశం ఇవ్వమనే కదా, తప్పు చేసినప్పుడు శిక్ష పడాలి, కానీ ఒక్క అవకాశం అయినా ఇవ్వాలి కదా. ఇబ్బంది రాగానే బ్యాన్ అని చెప్పి వాళ్ళని తీసి పారేస్తున్నారు. 6 నెలలు బ్యాన్ చేస్తున్నారు. సరే, అతను 6 నెలల్లో ఖాళీగా ఉండడం లేదు. ఆ బ్యాన్ వల్ల ఏళ్ళకేళ్ళు ఖాళీగా ఉండవలసిన పరిస్థితి. ఒక్కసారి నాన్ కోఆపరేషన్ అని బ్యాన్ పెడితే తర్వాత ఎవరూ అవకాశం ఇవ్వడం లేదు. ఒక హీరో స్థాయి వాడికి ఇంత ఇంపాక్ట్ పడితే సాధారణ చిన్న చిన్న నటీనటుల పరిస్థితి ఏంటి? ఒక్క వార్నింగ్ ఇవ్వండి, తర్వాత కూడా వినకపోతే బ్యాన్ చేయండి. నేను ఇన్నాళ్ళుగా ఇండస్ట్రీలోనే ఉన్నా, నాకు 45 ఏళ్ళు. ఇప్పుడు నేను కొత్తగా ఉద్యోగం ఏమీ చేయలేను కదా, నా బతుకు ఇదే. నాలాంటి వాళ్ళు Telugu ఇండస్ట్రీకి ఎంతోమంది ఉన్నారు. Telugu సీరియల్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో 900 మంది వరకు మెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో 150 మందికి మాత్రమే పని ఉంది. మిగిలిన వాళ్ళంతా ఖాళీగా ఉన్నారు. ఈ మాట నేను చాలా బాధగా చెప్తున్నా. అసోసియేషన్ అంటే వేషాలు ఇప్పించే సంస్థ కాదు, కరెక్టే. కానీ అసోసియేషన్ అంటే వెల్ఫేర్ చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. అలాగని ఖాళీగా ఉన్నవాళ్ళు Telugu వాళ్ళకి అవకాశం ఇవ్వమని ముందుకొచ్చి నిలబడే పరిస్థితి లేదు. అలాగైతే Telugu వాళ్ళకి అవకాశాలు ఎలా వస్తాయి? నా వరకు నాకు వేషాలు వస్తున్నాయి, బాగానే సంపాదించుకున్నా, హ్యాపీగానే ఉన్నా, నాకు వచ్చిన నష్టం ఏం లేదు.
నాకెందుకు ఇంత తాపత్రయం అంటే నేను ఇలా ఉన్నానంటే టీవీ సీరియల్స్ వల్లే. నాకు ఇంత ఇచ్చిన టీవీ ఇండస్ట్రీకి ఏదైనా తిరిగి చేయాలి. తెలుగు ఆర్టిస్టులకు న్యాయం జరగాలనే నా పోరాటం. ఈ రోజు తెలుగు వాళ్ళకి అవకాశాలు రావడం లేదనేది నిజం అంటూ టీవీ ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళ గోడును వ్యక్తపరిచారు సీనియర్ టీవీ ఆర్టిస్ట్ కౌశిక్.